హాయ్ ఫ్రెండ్స్, టమాటా బజ్జీ కూర. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, మెంతికూర, అల్లం పేస్ట్, పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఆయిల్లో ఫ్రై కావాలా. టమాటా మగ్గిన తర్వాత వన్ స్పూన్ ధనియా పొడి, one spoon salt, two spoons కారం, కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత బజ్జీ వేసుకోవాలి. కొద్దిసేపు కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, టమాటా బజ్జీ కూర రెడీ. Thank you.